హాయ్ స్టూడెంట్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్కి సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు రిలీజ్ చేసినటువంటి మోడల్ పేపర్లో బ్లూ ప్రింట్ని అబ్జర్వ్ చేసినట్లయితే A S two academic standard second వన్లో మనకి two marks two questions, one mark ఒక క్వశ్చన్ రావడం జరుగుతున్నది. అంటే ఏఎస్ టూ అంటే ఏమంటే asking questions and making hypothesis, ప్రశ్నించడం, పరికల్పనలు రూపొందించడం అనేసి. ఇక్కడ మిమ్మల్ని ప్రశ్నలు రాయమని అడగడం జరుగుతుందన్నమాట. సపోజ్ ఒక ఎగ్జాంపుల్ మోడల్ ప్రశ్నని మనం చూసినట్లయితే బాయిలింగ్ అండ్ ఎవాపరేషన్ మధ్య డిఫరెన్సెస్ మీ ఫ్రెండ్ గుర్తించలేకపోయాడు, అతన్ని ఏ ప్రశ్నలు అడగడం ద్వారా నువ్వు ఆ డిఫరెన్సెస్ని తెలియపరచగలవు అనేసి క్వశ్చన్స్ రాయమని అడగడం జరుగుతుంది. ఇటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు కొంతమంది ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలియదని వదిలేయడం జరుగుతున్నది. కొంతమంది అయితే వీటి వల్ల మార్కులు కూడా తగ్గుతున్నది. ఈ ఏఎస్ టూ కింద మనకి క్వశ్చన్స్ రాయమని ఇచ్చినప్పుడు మీరు దానికి సంబంధించి ఏ క్వశ్చన్స్ అయినా ఒక ఫోర్ క్వశ్చన్స్ రాస్తే కంపల్సరీ టూ మార్క్స్ రావచ్చు, లేదంటే అట్లీస్ట్ వన్ మార్క్ అయినా వేయడానికి వీలవుతుందన్నమాట. సపోజ్ బాయిలింగ్ అండ్ ఎవాపరేషన్ సంబంధించి ఇంతకుముందు చెప్పిన క్వశ్చన్కే what is boiling, what is evaporation అనే క్వశ్చన్స్ రాయడం ఎంత ఈజీ. కాబట్టి మనకి తెలియదు అనేసి మీరు ఈ క్వశ్చన్స్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలొద్దండి. ఈ క్వశ్చన్స్ వచ్చినప్పుడు మనం దానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఏవో ఒక నాలుగు రాయడానికి ప్రయత్నించండి. ఇప్పుడు ఈ టైప్ క్వశ్చన్స్ని మనం టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్, నెక్స్ట్ మోడల్ పేపర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్ని ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేస్తాం. First question,
Your friend is asked to differentiate between evaporation and boiling. What questions could you ask to make him to know the difference between evaporation and boiling? ఈ క్వశ్చన్కి మనం ఆన్సర్ని పరిశీలించినట్లయితే what will happen when wet clothes dries, ఇది టెక్స్ట్ బుక్లో ఉంది ఈ question. Next second question, what will happen when water boils, water boil అయినప్పుడు ఏం జరుగుతుందని. Does boiling of a substance take places at any temperature, అంటే ఏ టెంపరేచర్ వద్దనైనా బాయిలింగ్ జరుగుతుందా. Next, does evaporation at any temperature or not. ఈ విధంగా మనం ఫోర్ క్వశ్చన్స్ని ఆన్సర్గా రాయవచ్చు అనమాట.
Second question, Harsha tells Siddhu that the double convex lens behaves like a convergent lens, but Siddhu knows that Harsha's assertion is wrong and corrected Harsha by asking some questions. What are the questions asked by Siddhu అని ఇచ్చేటక్కడ హర్ష డబుల్ కాన్వెక్స్ లెన్స్ని కాన్వర్జెంట్ లెన్స్గా భావిస్తున్నాడు. అయితే హర్ష చెప్పింది రాంగ్ అనేసి మనకి సిద్ధుకు తెలుసు. సిద్ధు కొన్ని క్వశ్చన్స్ హర్షాని అడగడం ద్వారా కరెక్ట్ చేస్తున్నాడు. ఆ క్వశ్చన్స్ ఏమై ఉండొచ్చు అనేసి మనల్ని ఇక్కడ అడగడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూడండి,
ఆ ఆన్సర్లో what happens to the rays when the object kept in between pole and focal point, అంటే ఆబ్జెక్ట్ని పి అండ్ ఎఫ్ మధ్య ఉంచినప్పుడు కాన్వర్జెంట్ లెన్సా లేదా అది కాన్వెక్స్ లెన్స్ అనేది డైవర్జెంట్ లెన్స్ లాగా బిహేవ్ చేస్తుందా అనేసి మనం క్వశ్చన్ అడుగుతున్నాం అనమాట. Second question is refractive index of the medium or lens plays any role in this regard. ఆ లెన్స్ ఉంచినటువంటి మీడియం యొక్క రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఏమైనా రోల్ ప్లే చేస్తుందా అని ఇక్కడ సెకండ్ క్వశ్చన్కి అర్థము. థర్డ్ వన్ వచ్చి how does the lens behaves if it is kept in carbon disulphate. లెన్స్ని carbon డైసల్ఫేట్లో ఉంచినప్పుడు అది ఏ విధంగా బిహేవ్ చేస్తుంది. Last question, how does air bubbles in water behave. ఇది టెక్స్ట్ బుక్లో కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎయిర్ బబుల్స్ అనేవి వాటర్లో ఉంచినప్పుడు అది మనకి డైవర్జెంట్ లెన్స్ లాగా బిహేవ్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ ఏఎస్ టూకి సంబంధించి third question, your friend is unable to understand N L X method. What questions will you ask him to understand N L X method? ఈ క్వశ్చన్కి ఆన్సర్ని అబ్జర్వ్ చేస్తే అంటే మీ ఫ్రెండ్కి ఎన్ఎల్ఎక్స్ మెథడ్ అనేది అండర్స్టాండ్ కాలేదు, అతన్ని ఏ క్వశ్చన్స్ వేయడం ద్వారా నువ్వు అతనికి అవగాహన అయ్యేటట్లు చేయగలవు అనేసి. ఇక్కడ మనకి ఈజీగా ఫస్ట్ క్వశ్చనే what is N L X method అని అడగవచ్చు. Second question, where does it use, ఇది ఎక్కడ యూజ్ చేస్తాము. Third one, what is meant by N, L and X. ఇక్కడ ఎన్ అంటే ఏమి, ఎల్ అంటే ఏమి, ఎక్స్ అంటే ఏమి అని థర్డ్ క్వశ్చన్గా అడగవచ్చు. Fourth question, how can we use N L X method in the writing of electronic configuration. Electronic కాన్ఫిగరేషన్లో NLX మెథడ్ని ఏ విధంగా యూజ్ చేస్తామని ఫోర్త్ క్వశ్చన్గా మనం రాయవచ్చు. కాంపిటెన్సీ కింద ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్ మనం అబ్జర్వ్ చేస్తే Raj Kumar said to you that the magnetic field lines are open and they start at north pole of bar magnet and end at south pole. What questions do you ask Raj Kumar to correct him by saying field lines are closed? ఇక్కడ magnetic field lines Raj Kumar ఏం చెప్తున్నాడు, ఓపెన్ అని చెప్తున్నాడు, క్లోజ్డ్ అనేసి నువ్వు ఎలా అతన్ని కరెక్ట్ చేయగలవు అనేసి. ఇక్కడ ఆన్సర్ని పరిశీలిస్తే first question, what is happening within the bar magnet. Second one, are the magnetic field lines passing through bar magnet. Third one, where do the lines go from south pole. Fourth one, what is the direction of magnetic field lines inside the bar magnet. Can you say now that the magnetic field lines are open? ఇక్కడ బార్ మ్యాగ్నెట్లో ఏం జరుగుతుంది, ఈ బార్ మ్యాగ్నెట్లో మ్యాగ్నెటిక్ లైన్స్ అనేది ఏ విధంగా ఏ విధంగా ప్రవర్తిస్తున్నది అనేసి క్వశ్చన్స్ అడగవచ్చు. అదేవిధంగా ఆ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లైన్స్ యొక్క డైరెక్షన్ బార్ మ్యాగ్నెట్ యొక్క ఇన్సైడ్లో ఏ విధంగా ఉంది, ఇది ఈ విధంగా మనం ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయవచ్చు. ఇంకా ఈ కాంపిటెన్సీ కింద ఫిఫ్త్ క్వశ్చన్ని అబ్జర్వ్ చేసినట్లయితే Pose any two questions to understand the Bohr and Sommerfeld model of an atom. Bohr and Sommerfeld model of ఆటమ్ని understand చేసుకునేదానికి టూ క్వశ్చన్స్ రాయమని చెప్తున్నాడు ఇక్కడ. First question, who introduced elliptical orbits? Elliptical ఆర్బిట్స్ని introduce చేసింది ఎవరని మనం ఫస్ట్ క్వశ్చన్గా అడగవచ్చు. Second question, which model successfully explained fine line structure of hydrogen atomic spectra? ఈ విధంగా మనం క్వశ్చన్స్ వేసి అతనికి Bohr and Sommerfeld model understand అయ్యేటట్లు చేయవచ్చు అనమాట. Okay students, thank you very much for watching this video. Please subscribe our channel.